హల్లెలూయా. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జనవరి నెల మొదటి తారీఖున చాలామంది ఉండేటువంటి వారు. అయితే ఇరవై ఆరు సంవత్సరం వచ్చేటప్పటికి చాలామంది మరణించిపోయి మర్చిపోయి మట్టిలో కలిసిపోయినారు. దేవుని సన్నిధిలో వాక్యం కొరకే మనం వేచి ఉందాం. ఇంతవరకు కూడా దేవుని వాక్యాన్ని విన్నాం. హల్లెలూయా. వాక్యమే నడిపిస్తుంది, జీవింపజేస్తుంది, బ్రతికింపజేస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చాలామంది సజీవులై ఉన్నా కూడా దేవుని సన్నిధిలో లేనట్టుగా మనం చాలామందిని చూస్తుంటున్నాం. అంటే వారికంటే మనం ఏమైనా గొప్ప వాళ్ళమా? కాదు, కానీ ఆయన యొక్క మహాకృప మనపై అత్యధికంగా ఉందన్నమాట. కీర్తనాకారుడు కూడా సెలవిచ్చాడు. మేము ఇప్పుడు చూసాం నూట ముప్పై ఆరో కీర్తనలో ఆయన కృప నిరంతరం ఉంటుందంట. కొద్దిసేపు కొంతకాలమో కాదు, కానీ ఆయన కృప నిరంతరం ఉంటుంది. మనం దీనదశలో ఉన్నప్పుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టి ఆయన కృప. ఇంకా స్థలం చూస్తే మన విరోధుల చేతిలోంచి మనల్ని ఆయన తప్పించినాడు. కారణం ఆయన కృప నిరంతరం ఉండును. అనేక జీవరాశులకి ఆయన ఆహారం ఇచ్చేటువంటి వాడు కనుక ఆయన కృప నిరంతరం ఉండును. అది నూట ముప్పై ఆరో కీర్తనలో అనేక ఈ ముప్పై ఆరు సార్లు రాయబడుతుంది, ఆయన కృప నిరంతరం ఉండును, నిరంతరం ఉండును అని. మనం నిర్మూలం కాకుండా ఉన్నామంటే కూడా ఆయన కృప నిరంతరం ఉంటున్నాయి. లేఖనాలకు సెలవిస్తుంది, యెహోవా అత్యంత కృపగలవాడు కనుక, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది కనుక మనము నిర్మూలము కాకుండా అన్నాం, నిర్మూలించబడలేదు మనం. పైగా ఎనభై ఆరో కీర్తన ఐదో చరణం కూడా చెప్తాడు, ఆయన ఎలాంటి వాడంట తెలుసా? ఆయన ఎలాంటి వాడు నాకేం తెలుసు. ఆయన ఎలాంటి వాడు? దయాళుడు. హల్లెలూయా. ఆయన దయగలవాడు. మరి ఇంకా రెండవ గుణం,
క్షమించుటకు సిద్ధమైన మనసు.
క్షమించటానికి సిద్ధమైన మనస్సు కలవాడు. ఒకవేళ మనుషుని లేక మానవుని యొక్క దుర్మార్గతను ఆయన లెక్కించి చూస్తున్నట్టయితే ఎవరు కూడా ఆయన ఎదుట నిలవలేరు. ఆయన అన్నిటినీ కూడా ఆయన క్షమిస్తూ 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 వస్తున్నాడు అన్నమాట. సరే, తర్వాత ఇశ్రాయేలీయుల యొక్క జీవితాన్ని మనం చూస్తాం. న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయము.
యెహోవా ఇశ్రాయేలు యొద్ద ప్రవక్త ఒకని పంపెను. అతడు వారితో ఈలాగు ప్రకటించెను, ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను ఐగుప్తులో నుండి మిమ్మల్ని రప్పించి దాసుల గృహంలో నుండి మీకు
చాలు. దేవుని యొక్క పరిశుద్ధ నామం మహిమ కలుగును గాక. ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసపు బ్రతుకు బ్రతుకుతున్నారంట. అప్పుడు వాళ్ళు ఒక ఒక పని చేశారు. ఏంటంట, పైన ఏడో వాక్యం,
మిద్యానీయుల వలని
మిద్యానీయుల వలన బాధను బట్టి ఇశ్రాయేలీలు యెహోవాకు మొరపెట్టగా.
బాధ బాధను బట్టి ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టగా
ఎప్పుడు ఈ మిద్యానీయులు ఇజ్రాయేల్ని బాధ పెడతా అంటారు? మొదటి వాక్యం, మొదటి వాక్యం ఆ
ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఏడేండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను.
చాలు. ఇజ్రాయేలీలు ఎవరికి? యెహోవా దృష్టికి దోషము చేసినందున ఏడేండ్లు వాళ్ళు మిద్యానీయులకి అప్పగించారంట. వాళ్ళు ఊరుకుంటారా? ఏం చేస్తారంట? పంతులు ఉంటాడు. లేకుంటే మన పాత జీవితం, గత జీవితంలో ప్రభువుని ఎరగక ఉన్నటువంటి సమయంలో మనల్ని వేరే వాళ్ళు ఏలారంట. ఏమంట? వాళ్ళు ఎట్లా పరిపాలన చేశారు మనల్ని?
బానిసలు
బానిసలుగా. నిప్పుల మీద నడవాలి, తన్నీళ్ళలో మునగాలి, చెప్పినట్టు నడుచుకోవాలి, కానుకలు సమర్పించాలి, వాళ్ళ పాదాలకి నమస్కారం చేయాలి, వాళ్ళు అడిగినవన్నీ కూడా ఇచ్చుకోవాలి. అలాంటి బానిస బ్రతుకు బ్రతుకుతున్నటువంటి మనల్ని మన కళ్ళను, అనగా ఆత్మీయ కండ్లను దేవుడు తెరిపింప చేసి ఆ బానిసపు బ్రతుకు నుంచి బయటికి, తొమ్మిది వాక్యం చూద్దాం.
ఐగుప్తీయుల చేతిలో నుండి
ఐగుప్తుల చేతిలో నుండి
ఐగుప్తీయుల చేతిలో నుండి
మిమ్మును బాధించిన వారందరి చేతిలో నుండి
మిమ్మును బాధించిన వారందరి చేతిలో నుండి మిమ్మును విడిపించి మీ ఎదుట నుండి
మిమ్మును విడిపించి మీ ఎదుట నుండి వారిని తోలివేసి వారి దేశమును మీకు ఇచ్చితిని. మీ దేవుడనైన యెహోవాను నేనే.
మనకు ఎవరంటే మన కండ్లు తెరిపింపజేసింది? ఆ దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ఆ బానిస బ్రతుకులోంచి మనల్ని బయటికి తీసుకొచ్చాడంట. నూట ఏడవ కీర్తనలో కూడా ఒక మూడు సార్లు, ఆరోసారి, పదమూడు, పంతొమ్మిది, ఈ మూడు సార్లు కూడా ఏం రాస్తారంటే, వారు కష్టకాలం మందు యెహోవాకు మొరపెట్టిరి. చాలాసార్లు చాలాసార్లు కష్టకాలం మందు మనం ఏం చేస్తాం? కష్టం వస్తే, అవునా ఏమో చెప్పింది, అదండి అక్కడ కరెక్ట్ మాటలు వస్తాయి చూడు. ఏమంటా, ఏమని?
దేవుడు
కరెక్ట్గా గుర్తుపెట్టుకున్నాం మనం.
కురుడా కొడుకు
ఆ మొండదేవుడికి కళ్ళే లేవబ్బా. ఎவ்வளோதான் நான் உபவாசம் இருக்கட்டும், పాలా పోయిన కడవ కన్నుకి ఇదా. అరువు వాళ్ళు ఉన్నారు ఎవరైనా ఇక్కడ? తమిళలో ఎవరైనా ఉన్నారా? అరువులు ఎవరు లేదా? కొంచెం మంచిదైంది. கேக்குதா? புரியுதா? என்ன கேக்குது? என்ன కన్ను இல்லை ఆ దేవునికి కదా. కాబట్టి మనిషికి కష్టం వచ్చినప్పుడు మన కొత్త నిబంధనలు కూడా యేసుక్రీస్తు శిష్యులు పడవ మీద వెళ్ళుచుండగా ఆ రాత్రి సమయంలో గాలి తుఫానులు రేగినప్పుడు ఈ క్రీస్తు కలిగినటువంటి పడవతో పాటు ఇంకా కొన్ని పడవలు వెంబడించినాయి. కానీ ఈ పడవలో యేసు ప్రభు ఉండి ఆయన నిద్రపోతుంటున్నాడు. ఎందుకు నిద్రపోతాడైనా? యేసు ప్రభు ఎందుకు నిద్రపోయాడు? ఇశ్రాయేలును కాపాడువాడు మరి ఇక్కడ ఎందుకు నిద్రపోతున్నాడు?
కురుగడు వారి విశ్వాసం
సంపూర్ణ మానవుడు కనుక ఆయన ఆకలిగా ఉన్నాడు, దాహంగా ఉన్నాడు, నిద్రిస్తున్నాడు, అలసిపోయాడు. సంపూర్ణ మానవుడుగా ఆయన రాస్తున్నాడు కనుక అలేమంటున్నారు అక్కడ? ఏమని చేస్తున్నారు అప్పుడు? పడవ మునిగిపోసాగింది, నీళ్లు నిండిపోయినాయి, మునిగిపోసాగారు, నిజమే. కానీ ఏం చేశారు వాళ్ళప్పుడు?
ప్రభువా, నశించిపోవచ్చు.
ఆ ప్రభువుని లేపారండి ఇక్కడ. అంటే నిద్రపోయాడు కాదు ఆయన, ప్రభువును లేపారు. లేపడం అంటే మొరపెట్టడం. ప్రభువా మేము నశించిపోతున్నాం నీకు
నశించిపోవచ్చు.
చింత లేదా?
అంటే వీళ్ళతో పాటు ఆయన మునిగిపోడా? ఇప్పుడు ఆయన గారు సహోదరుడు చెప్పారు, దైవజనుడు, యేసు ప్రభును కలిగినటువంటి వారికి ఇలాంటి శ్రమలు వస్తాయి. ఇంక యేసు ప్రభు లేనివాడికి వాడికైతే సరే సరే ఇంకా కదూ. కాబట్టి అలా చేసినటువంటి గొప్ప కార్యం ఏంటంటే ప్రభువుని వద్ద మొరపెట్టుకున్నారు. మనకేం చెప్తున్నాడు ఈ పరిశుద్ధాత్మ దేవుడి సమయంలో? నీకు కష్టం వస్తే ఏం చేయాలా?
యెహోవాకు మొరపెట్టు.
మొరపెట్టాలి, ప్రార్థించాలి, విన్నవించాలి, ప్రాధేయపడాలి, గోజాడాలి, రోధించాలి. అనేక విధాలుగా ప్రభువును మనము వేడుకోవచ్చు, వేడుకోవాలి. ఇలా మొరపెట్టినటువంటి సమయంలో దేవాది దేవుడు వాళ్ళని విడిపించినట్టు ఇక్కడ ఏం చేస్తున్నాడు? తన దూతని పంపుతుంటున్నాడు ఇక్కడ.
యెహోవా ఇశ్రాయేలు యొద్దకు ప్రవక్త ఒకని పంపెను.
పంపే
అతడు వారితో ఇలాగు ప్రకటించెను, ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను ఐగుప్తులో నుండి మిమ్మల్ని రప్పించి దాసుల గృహములో నుండి మిమ్మల్ని తోడుకొని వచ్చి.
చాలు. ఆ దాసుల గృహము ఐగుప్తులో నుంచి బానిస బ్రతుకుల నుంచి బయటకు తోడుకొచ్చినాడు. అవునా? ఇప్పుడు మీరు మనమందరం కూడా మన ఊళ్ళో పూజలు చేస్తూ వాళ్ళు చెప్పినట్టు వింటూ ఉన్నాం కదా. వాళ్ళకి అని మనకి చందాలు ఇవ్వడము, బలులు అర్పించిన వాటిని తీసుకో అన్నీ చేసాం కదా. అక్కడి నుంచి ఇప్పుడు వచ్చేసాం, బయటకు వచ్చినాం. ఇప్పుడు మనకు కష్టం వస్తే ఏం చేయాలా? అవునా? మొరపెట్టినా కూడా సరే. పన్నెండు పదమూడు వాక్యాలు చూద్దాం.
యెహోవా దూత అతనికి కనబడి
యెహోవా దూత
అతనికి కనబడి పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా,
కనబడి ఆ చాలా మంది అంటారు, దైవజనులు అంటారు, నీకు దైవాశీస్సులమ్మా, అమ్మా నీకు దేవుడు నిన్ను దీవించును గాక అని చాలా మంది చెప్తుంటారనమాట. ఇక్కడ దేవుడు నీకు తోడని కూడా చెప్తారు కదా. ఆయన ఏమంటున్నాడు చూడండి, దైవజనుడు వచ్చి ఆయన ఏమంటున్నాడు, యెహోవా నీకు తోడై ఉన్నాడు అనగా
తోడై ఉన్నాడని అతనితో అనగా, గిద్యోను
ఆయనకి ఆ యొక్క దైవజనుడు ఏంటి గిద్యోను ఏం సమాధానం ఇస్తున్నాడు?
చిత్తము నా ఏలినవాడా, యెహోవా నాకు తోడై ఉండిన యెడల
నా ఏలినవాడా యెహోవా నాకు తోడైన ఎడల
ఇదంతయు మాకెలా సంభవించెను?
కదా. దేవుడు నాతో ఉంటే నాకే ఎందుకు ఈ కష్టము, నాకే ఎందుకు ఈ బాధ, నాకే ఎందుకు ఈ వ్యథలు? మొన్నటి దినంలో మనం చూసాం ఈ కుటుంబం ఎంతగా నలిగిపోయిందో చూసాం. ఎందుకు నాకే ఎందుకు, మా దేవుడు మాతో ఉంటే నాకే ఎందుకు, మా కుటుంబానికి మేము ఎందుకు కుటుంబంగా భార్య భర్త పిల్లలతో సహా మేము వర్షంలో రాత్రుల్లో చలిలో మేము దేవుని పరిచయం చేశామే, మాకే ఎందుకు కష్టాలు, కన్నీళ్ళు, బాధలు మాకే ఎందుకు? దేవుడు నిన్ను ఎందుకు అలా అనుమతిస్తున్నాడో తెలుసా? నువ్వు ఇంకా ఒక మెట్టు, ఇంకా ఒక మెట్టు దేవునిలో స్వారూప్యంలోనికి నువ్వు మార్చబడాలి అని శోధనలోకి నిన్ను ప్రవేశ నడిపిస్తుంటున్నా. అగ్నిలాంటి శ్రమలు నీ జీవితంలో వచ్చినప్పుడు నువ్వు కాలిపోవాలని కాదు, కానీ నువ్వు ఇంకా ఇంకా ఆయన స్వరూపంలోనికి మార్చబడాలి అని అన అనుమతిస్తూ వస్తున్నాడు అన్నమాట.
ఈ గిద్యోను గారు ఇక తర్వాత మనం వెళ్ళినట్టయితే ఏడో అధ్యాయానికి వస్తే గిద్యోను మిద్యానీయులపైకి యుద్ధానికి వెళ్ళితే వీరే తమ యొక్క బాహుబలము చేత ఈ మిద్యానీయులపైన మనము గెలిచాము అని అనుకుంటారని దేవుడు వాళ్ళు చెప్తున్నాడు. వీళ్ళు ఉన్నటువంటి వారు చాలా మంది ఉంటున్నారు కనుక వాళ్ళలో ఎవరైతే భయపడి ఉంటున్నారో వాళ్ళని వెనక్కి పంపించేయమన్నారు. యేసు ప్రభు నమ్ముకుని వచ్చినటువంటి మనము భయపడి మా ఊరి వాళ్ళు ఏమంటారో, మా ఇంటి వాళ్ళు ఏమంటారో, లేకపోతే మా ఊరు పెద్దవాళ్ళు ఏమంటారో అని భయపడే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎప్పుడు వెళ్ళిపోండి. అవునా? లేదు నేను ధైర్యంగా ఉంటానంటే దేవునిలో ఉండండి. ఇక్కడ ఏమంటున్నారంటే మూడో వాక్యం చదవండి.
కాబట్టి నీవు ఎవడు భయపడి వణుకుతున్నాడో
ఎవడు భయపడి వణుకుచున్నాడో వాడు త్వరపడి ఆ
వాడు త్వరపడి గిలాదు కొండ విడిచి తిరిగి వెళ్ళవలెనని జనులు వినునట్లుగా ప్రకటించుమని గిద్యోనుతో సెలవిచ్చెను.
ఆ
అప్పుడు జనులలో నుండి ఇరవై రెండు వేల మంది తిరిగి వెళ్ళిపోయిరి.
వచ్చినటువంటి వారు ఎంతమంది వెళ్ళిపోయినారంట? ఇరవై రెండు వేల మంది వెనక్కి వెళ్ళిపోయినారంట. చూసారా, ఇక్కడ దేవుని మార్గం అంటే మనోళ్ళు ఏమనుకుంటారంటే మొదట్లో వస్తారు బాగా సంతోషంగా, ఆ యేసుప్రభు మంచోడే, యేసుప్రభు మనకు కావాలి అని చెప్పి యేసుప్రభు దగ్గరికి వస్తారు చాలా మంది. అక్కడ ఊరు వాళ్ళు భయపెట్టే లోపల ఏం చేస్తారు? నీ బిడ్డని ఎట్లా పెళ్లి చేసుకుంటావు, నీ బిడ్డకి ఎట్లా పెళ్లి చేస్తావు, నీ కొడుకు ఎవరు బిడ్డని ఇస్తారు, ఈ విధంగా భయపెట్టినప్పుడు ఎంతమంది? ఇరవై రెండు వేల మంది వెనక్కి వెళ్ళిపోయినారంట. ఇంకా దేవుడు వడబోస్తా ఉన్నాడు, వడబోస్తా అంటున్నాడు అన్నమాట. ఇక నాలుగో వాక్యం చూద్దాము.
పదివేల మంది నిలిచి ఉండగా యెహోవా ఈ జనులు ఇంకా ఎక్కువ మంది నీళ్ల యొద్దకు వారిని దిగజేయుము, అక్కడ నీ కొరకు వారిని శోధించెదను.
చాలు. ఇంకా ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
పదివేల మంది.
ఇంతకు ముందు ఉన్నటువంటి వారు ఎంతమంది?
ఇరవై రెండు
మొత్తము ముప్పై రెండు వేల మంది వచ్చారనమాట.
ముప్పై.
దేవునితో నేను గడుపుతానని వచ్చినారు. దేవుడు ఏమంటున్నాడంటే అక్కడ ఇంకా ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళని కూడా నేను శోధిస్తా, వాళ్ళు ఎంతమంది నిలుస్తారో శోధిస్తాను అన్నప్పుడు ఈ యొక్క పదివేల మందిలో వాళ్ళలో ఈ పదివేల మంది ఒక బావి దగ్గర దిగుతారన్నమాట. దిగి వాళ్ళకు ఒక పరీక్ష పెడతారు. ఆ నీళ్ళలో వంగి కుక్క గతికినట్లాంటి గతికినటువంటి వారు పక్కన పెట్టు, చేతిలో గతికినటువంటి వారిని పక్కన పెట్టు అంటున్నారు. మీరు తప్ప. మీరు ఎందుకు దేవుడు అట్లా పక్కన పెట్టమంటున్నారు చెప్పండి? మీరు తప్ప.
ఎందుకు అలాగా చేత్తో తాగినటువంటి వాళ్ళు, కుక్క గతికినట్లు గతికినటువంటి వారిని వేరువేరుగా పెట్టమన్నాడు దేవుడు? ఎందుకు? వీళ్ళు ఎవరు? ఈ మీ ఇస్రాయేల్ సైన్యము, ఇస్రాయేల్ వాళ్ళు ఎవరు? యుద్ధానికి వెళ్ళినటువంటి వారు. యుద్ధానికి వెళ్ళే వాళ్ళు ఎవరు? ఆడోళ్ళ, పిల్లలా, ముసలోళ్ళ? ముసలోళ్ళ ఆ? సిపాయిలండి. యుద్ధానికి వెళ్ళే వాళ్ళు సిపాయిలు, అంటే యవ్వనస్తులు యుద్ధానికి వెళ్ళేటువంటి వారు. యుద్ధానికి వెళ్ళేటువంటి వాడు ఎందుకు చేతుల్లో గతికే వాళ్ళని పక్కన, లేదా కుక్కలా గతికే వాళ్ళని పక్కన పెట్టమన్నాడు? సైనిక అది ఒక సైనికులకు ఉండేటువంటి యోగ్యతను అక్కడ పరీక్షిస్తుంటున్నాడు. వంగి కుక్కలాగా గతికితే శత్రు సైన్యం ఏం చేస్తారు? వెనకాల నుంచి వచ్చి వాళ్ళని అటాక్ చేసి చంపేస్తారు కదా.